అవని అయితే బయట నుంచి ఇంట్లోపలికి వస్తూ ఉంటుంది. అలా వచ్చిన అవనినైతే బామ్మ వాళ్ళ అత్తయ్య అయితే ఎక్కడికి వెళ్ళావు అని అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలకి అవని ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. నిన్నే తెల్లవారేసరికి ఇంత పొద్దున్న నీకు బయట పని ఏంటి? ఇంట్లో పనులు మానేసి బయటనే ఎలగబెట్టవలసిన పనులు ఏమున్నాయి? అసలు బయటకి ఎందుకు వెళ్ళావు చెప్పమంటే చెప్పవేంటి అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అవని ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళ అత్తయ్య ఏంటి అవని ఏం సమాధానం చెప్పట్లేదు అని అయితే చూస్తూ ఉంటుంది. నువ్వు లేకపోయేసరికి అన్నయ్య ఆరాధ్యని స్కూల్కి తీసుకెళ్ళాడు వదిన అని చెప్పి కమల్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని అయితే అలా చూసి షాక్ అవుతూ ఉంటుంది. అయినా నువ్వు ఎక్కడికి వెళ్ళావు వదిన ఎవరికి చెప్పకుండా అనేది అడుగుతూ ఉంటాడు కమల్. ఆ మాటలకి ఆరాధ్యతో అయితే ఇలా అంటూ ఉంటాడు. మీ వదిన ఎక్కడికి వెళ్ళిందో నేను చెప్తాను అనేది అక్షయ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని అయితే వాళ్ళ అత్తయ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్తావా అంటున్నావు అనేది అంటూ ఉంటాడు. నీకు తెలుసా అవని ఎక్కడికి వెళ్ళిందో అని అంటే, మీకు చెప్పాను కదమ్మా చాలాసార్లు అవని ఎక్కడ మనకు తెలియకుండా చాలా పనులు చేస్తుందని, ఆ విషయంలో ఇదొకటి అనేది అంటూ ఉంటాడు. ఏంటి అవని ఇదంతా నిజమేనా అని చెప్పి వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుంది. అయినా అవని ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూనే ఉంటుంది. అవని నువ్వే చెప్తావా నన్ను చెప్పమంటావా అని చెప్పేసి అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి అవని అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక నేను నువ్వెలాగో చెప్పవులే, నువ్వు చెప్పేదానివైతే ఎప్పుడో చెప్పేదానివి అని చెప్పి మనం జైల్లో పెట్టించాం కదమ్మా, ఆ భరత్ గారిని విడిపించింది ఇది తిను, ఆ భరత్ రోడ్డు మీద కలిసి వెళ్ళడం నేను చూశాను, ఈ మనం లోపలేసిన భరత్ బయట ఎందుకున్నాడు అని చెప్పి ఎస్ఐకి ఫోన్ చేస్తే అవనీయే వాడిని విడిపించిందని చెప్పాడు అనేది అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి వాళ్ళ అత్తయ్య అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. అవని ఏంటి ఇలా చేసింది అని అయితే షాక్ అవుతూ ఉంటారు.